Mudiraj టీవీకి స్వాగతం. తెలంగాణ రాబిన్ హుడ్ పండుగ సాయన్న జయంతి పోస్టర్ విడుదల. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో కార్యక్రమానికి సిద్ధం. బహుజన గర్వచిహ్నంగా పేరొందిన ప్రజావీరుడు, తెలంగాణ రాబిన్హుడ్గా ఖ్యాతి పొందిన పండుగ సాయన్న జయంతి వేడుకలను ఆగస్ట్ ఎనిమిది న న్యూ ఢిల్లీలో ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో జయంతి వేడుకల పోస్టర్ను విడుదల చేశారు. పండుగ సాయన్న జీవితమంతా బహుజన వర్గాల ఆత్మగౌరవం కోసం అంకితమే ఉంది. మహిళల విద్యా ఉన్నతికి దారి చూపిస్తూ అప్పటికి నూట యాభై ఏళ్లకు ముందే భజన మండళ్లు ఏర్పాటు చేసిన ప్రగతిశీలత ఆయనదే. కుల మత భేదాలన్నీ అతిక్రమించి కులాంతర, మతాంతర వివాహాలను ప్రోత్సహించిన మానవతావాది. చెరువులను తవ్వించి వ్యవసాయానికే పునాది వేసిన ప్రజాహితైషి. పెద్దలను కొట్టి పేదలకు పంచిపెట్టిన సామాజిక న్యాయ యోధుడు. మత సామరస్యాన్ని చాటి చెప్పిన సాయన్న జయంతిని గ్రామ గ్రామాన యావత్ సమాజం తరఫున ఘనంగా నిర్వహించాలని బహుజన సంఘాల నాయకులు పిలుపునిచ్చారు. ఈ జయంతిని బహుజనుల ఆత్మగౌరవ దినోత్సవంగా జరుపుకోవాలని వారు కోరారు. దేశ రాజధాని న్యూఢిల్లీలో జరగనున్న ఈ వేడుకలకు దేశవ్యాప్తంగా ప్రముఖ బహుజన సంఘాల ప్రతినిధులు హాజరుకానున్నారు.
ప్రజావీరుడు పండుగ సాయన్న జయంతిని ఆగస్టు ఎనిమిదవ తేదీ రోజు న్యూఢిల్లీలో All India O B C Students Association ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా ఉన్న రాజకీయ నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, లేదంటే మేధావి వర్గాలతో జరిపించడం జరుగుతుంది. ప్రజావీరుడు పండుగ సాయన్న జయంతి వచ్చేసి ఆగస్టు ఎనిమిది, ఆయన వర్ధంతి వచ్చేసి డిసెంబర్ పది. ఆయన మహబూబ్నగర్ జిల్లాలో నవాబ్పేట మండలం మరుగన్పల్లి గ్రామంలో జన్మించాడు. పేద ప్రజల హక్కుల కోసం, ఆత్మగౌరవం కోసం, పేద ప్రజల్ని బానిసత్వం నుంచి విముక్తి తీసుకురావడం కోసం ఆయన తన జీవితాన్ని, తన కుటుంబాన్ని, తన ప్రాణాన్ని త్యాగం చేశాడు. ఈరోజు మనం చెప్తున్న చెరువులో ఏదైతే మిషన్ కాకతీయ చెరువులు కావచ్చు, లేదంటే ఏదైతే కళ్యాణ లక్ష్మి పథకాలు కావచ్చు, లేదంటే ఈరోజు మహిళా సాధికారత అంటున్నారు, ఇవన్నిటిని ఒక రెండు వందల ఏళ్లకు ముందే మనకు మన తెలంగాణ సమాజానికి, మన బహుజన సమాజానికి అందించిన మహావీరుడు. ఆయన జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని భవిష్యత్ తరాలకు అందించాల్సిన ఈ ఏదైతే సమాజం ఉందో ఆయన చరిత్రను తొక్కిపెట్టే ప్రయత్నం జరిగింది. ఈరోజు ఇది సెంట్రల్ యూనివర్సిటీలో కానీ, రాష్ట్ర ఇది ఉస్మానియా యూనివర్సిటీలో, అది రాష్ట్ర స్థాయి యూనివర్సిటీలో కానీ ఏదైతే రీసెర్చ్ స్కాలర్ గా చేస్తూ మేము ఆయన చరిత్రను, ఆయన ఒక్కడే కాదు, మన బహుజన బడుగు బలహీన అణగారిన వర్గాలు, బీసీ వర్గాలకు చెందిన వీరుల యొక్క చరిత్రను మేము వెలుగు తీసే ప్రయత్నం చేస్తున్నాం. ఈ రోజు తెలంగాణలో అత్యధిక సామాజిక వర్గాలు ఉన్న బీసీ సమాజాల యొక్క చరిత్రను ఈ ఉన్నత వర్గాలు భూస్థాపితం చేసే ప్రయత్నాలు జరిగాయి. ఈ రోజు ప్రజావీరుడు పండుగ సాయన్నని ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆయన జయంతి అధికారికంగా ఆగస్టు ఎనిమిదో రోజు, అట్లాగే ఆయన వర్ధంతి డిసెంబర్ పదో రోజు చేయాల్సిందిగా మేము తెలంగాణ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అది మాత్రమే కాదు, ప్రజావీరుడు పండుగ సాయన్న జయంతిని ఈరోజు భవిష్యత్ తరాలకు అందించాలంటే ఆయన యొక్క జీవితాన్ని పాఠ్యాంశంగా చేర్చే ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వాలు చేయాలనేసి ఈ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ వేదికగా చేస్తున్నాం. ఈ ప- ప్రజావీరుడు పండుగ సాయన్న జయంతిని ఒక హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ వేదికనే కాకుండా దేశవ్యాప్తంగా ఆయన యొక్క కీర్తి ప్రతిష్టలను తెలియజేయాలనే ఉద్దేశంతో తెలంగాణలో ఉన్న అన్ని యూనివర్సిటీల్లో, అట్లాగే తెలంగాణ రాష్ట్రంలో, అట్లాగే దేశవ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఈ ఈ ఈ ఆగస్టు ఎనిమిదవ తారీఖు నాడు ఆయన జయంతిని చేసే ప్రయత్నం చేస్తున్నాం అనేసి, ఈ దీంట్లో అందరూ కూడా భాగస్వామ్యం కావాలనేసి మేము కోరుతున్నాం. Thank you. కొంచెం ఇట్లా ఇష్టంగా ఉండి కొంచెం అరే ఒక ఫోటో తీరా. ఇలా పెట్టు, ఇలా పెట్టు.